నువ్వు కొడితే నేను డ్యాన్స్ చేస్తాను, లేకపోతే నేను వేయను. తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటోని, తొలగిపోనిండయ్యా, తెలిసి చెప్పకుంటే తొలుమా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటోని, తొలగిపోనిండయ్యా. వాసనంటారు నా దోసమంటారు, వాసనంటారు నా దోసమంటారు. కసింత కల్లేసి కసింత కల్లేసి కసింత కల్లేసి కాటికినే పోతుండా తొలగిపోనిండయ్యా. ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా, ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా. గబగబ బహు అంటూ గబా గబా బహు అంటూ గబగబ బహు అంటూ కరమా వస్తున్నాయి తొలగిపోండి.
దూరంగా ఉండవయ్యా, ఎవరయ్యా నీవు? దూరంగా ఉండి మాట్లాడు, అది పద్ధతి. బాగు బాగు,
ఏడు బాబు ఏంటి ఏంటి అంటున్నావు?
దూరంగా ఉండమని చెబుతున్నానయ్యా, అంతే.
దూరంగా ఉండాలా?
అవును,
ఏ ఎందుకని
నీవు త్రాగుబోతువయ్యా, అందుచేతనే. అదిగాక అంటరాని వాడవు,
అంటరాని వాడినా?
తెలిసినదా?
అంటరాని వాడినా?
అవును.
ఓరిడు తస్సదియ జాతి పేరెత్తున్నాడు రోయ్. గట్టిగా పెరెత్తినాడండి పెదకులమండి, ఈ రబాహు సంగతి మీ కెరగలేదండి. పెరెత్తినాడండి పెదకులమండి, ఈ రబాహు సంగతి మీ కెరగలేదండి. కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా కుర్చీలు పేటేసి కూచుండబెడతారు, కుర్చీలు పేటేసి కూచుండబెడతారు. పెరెత్తినాడంటే పెదకులమండి, ఈ రబాకు సంగతి మీ కెరగలేదండి.
యదపురాణాలు చదివిన పేపనోళ్ళని, యదపురాణాలు చదివిన పేపనోళ్ళని ఏది రమ్మను, మాతో తాగమను, తాగి ఊగమను, ఊపు కాయమను, ముక్క నందమను, తొక్క చెంచమను, తోలు తీయమను, తోలు ముయ్యమను, చెప్పులు కొట్టమను. బాబా, నేను ఈ కాశీపుర కాటి కాపరిని.
ఓహో,
ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నోళ్ళంతా శివరాఖరికి మన కాటికే వస్తారు.
అవును,
ఎవడెంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడ జాతోడి కర్ర దెబ్బ తగిలితేనే కానీ ఆడి కపాలానికి మోక్షం ఉండదు.
అది వాస్తవమే.
బాబా, దూరం దూరం అంటున్నావు, ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వున్నావు, నువ్వున్న అదే ఆకాశం కింద నేను ఉన్నాను.
అవును,
మరి అది పర్లేదంటావా?
అది కాదయ్యా, ఎప్పుడైనా ఎన్నడైనా ఎక్కడైనా ఏ చోటనైనా బొటన వ్రేలును బొటన వ్రేలే, చిటికిన వేలు చిటికిన వ్రేలే. దానికున్న విలువ వేరు, దీనికున్న విలువ వేరు. అది తప్పదయ్యా, మన పెద్దలు ఏనాడో రాసి పెట్టిన శాసనం అది.
సరే, ముందు నేను చెప్పేది నువ్వు, ఇది పర్లేదంటావా?
ఏమిటి?
నేనున్న భూమి మీదే నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్న ఆకాశం కింద నేను ఉన్నాను.
అవును
ఈ గాలోని మీదకి వచ్చిన గాలే నీ మీదకే వస్తుంది, మైలు రావట్లేదంటావా?
అవును, వస్తుంది.
నేను రోజు మునిగి అదే గంగలో ఇవాళ నువ్వు మునిగావు అంటూ అంటుకోలేదంటావా?
అవును,
అయినా నువ్వు పక్కకు తొలగమంటుంది ఎవరినయ్యా?
తప్పదయ్యా, మా పెద్దలు మాకంటూ ఒక ఆచారం ఏర్పరిచి ఉన్నారు, దానిని అవలంబించడం మా విధి.
ఏమని చెప్పారు? చిటికిన వేసుని తెగ్గ చేసుకోమని చెప్పారా?
చెప్పలేదే.
బొటన వేలు దాచుకోమని చెప్పారా?
అది కాదు.
చిటికిన వేలు బొటన వేలు అన్నీ ఈ చేతివే కదా, ఇవన్నీ ఒకచోటే ఉంటాయి కదా, ఇవి ఒకదానికొకటి అంటుకోవా?
అవును అవునయ్యా, నీకు
అంటుకోకుండా నేను ఈ ముద్ద నీ నోట్లోకి వెళ్తుందా?
కావచ్చును కావచ్చునయ్యా, కానీ కావచ్చు. ఒక విషయం చెప్పనా, నీకు మనుధర్మశాస్త్రం చదివినావో లేదో తెలియదు. మరి మనుధర్మశాస్త్రం బాగా చదివి అప్పుడు నాతో మాట్లాడు.
నువ్వు చదివావా?
నాకు తెలుసు.
అయ్యి బాబు, మీ సంగతి మాకు బాగా తెలుసు. మీ వేపనోళ్ళు ఉన్నారే, సంధ్యావందనం రానోళ్ళు కూడా అన్ని శాస్త్రాలు చదివేసినట్టు కబుర్లు చెప్పేస్తారు.
ఆహా, కావచ్చును, ఉండవచ్చును.
మాకు తెలదేటి కానీ. సరే కానీ మొగం చూస్తుంటే ఊరు కొత్తల్లో ఉన్నాం. ఏ పని మీద వచ్చేవాటి?
నిజమే. ఇతడిని బానిసగా అమ్మడానికే వచ్చానయ్యా.
ఏం చేస్తున్నా?
అమ్ముచున్నానయ్యా బానిసగా.
అమ్ముతున్నావా?
అవును.
ధర చెప్పు.
సరియే, ధర చెప్పుచున్నాను, సావధానముగా వినవయ్యా. దంతాబలందుపై బలవంతుండొక్కడు నిలచి పైకింద్ర చరందంతటి రౌవుగా అంతటి అర్ధందు సంగుమ ఇతనిన్ గొనుమా. దీని భావం ఏమిటో తెలుసా?
బాగుంది బాగుంది బాగుంది, చెప్పు.
బాగుందా?
భావం ఎందుకయ్యా, నాకు ధర చెప్పు.
ఓహో, నీకు అర్థం కాలేదన్నమాట. సరే, ఒక ఏనుగు పైన బలమైన మనిషి నిలువబడి ఒక రత్నమును పైకి విసిరినచో అది ఎంత పైకి పోవునో అంత ఎత్తు ధనరాశి మాకు కావలయునయ్యా, అంతే.
ఓ అబ్బో, శానా ఉండదే.
నీ చేత కాదులేవయ్యా, పొమ్ము పొమ్ము.
ఏటి నాకు చేత కదా, ఏటి నాకు చేత కదా, నీకు తెలవదేమో.
మరి
ఈ భూమి మీద పుట్టి నానా దగులుబాజీ పనులు చేసే ప్రతి ఒక్కడు ముందు నాకాడికే వచ్చి ఆడి పాపాలను వదిలించుకుంటేనే కానీ ముందుకెళ్ళాడు.
చేతనైతే
అట్టాడి పాప సొమ్ము మనకాడ శానా ఉండదు.
ఓహో మంచిది.
ఆ సొమ్ముతో ఎట్లాంటి వాళ్ళు ఎంతమందినైనా కొనిపారేస్తాం. కానీ నువ్వు పక్కెళ్ళి అది కానీ ముందు కంపు.
ఓహోహో,
బాబా, నిన్ను చూస్తుంటే గొప్పింటి వాళ్ళ బిడ్డల్లో ఉన్నావు. అతగాడేమి నిన్ను అమ్మేస్తానంటున్నాడు, నీకు ఇష్టమేనా?
ఇష్టమే మహాత్మా, నా అంగీకార ప్రకారమే ఆయన అమ్ముచున్నాను.
నీ పేరేంది?
నా పేరు హరిశ్చంద్రుడు.
అరే అవన్నీ మనకు తిరగవు. నా పేరు ఈరబాహు, మరి నిన్ను ఏర దాస అంటాను, పలుకుతావా?
ఎందులకయ్యా నీకు కష్టము? నా మాట వినవయ్యా. పదా పోవుదాం.
సరియే మహాత్మా, అలాగునే స్వామి,
నా కాడ పనులన్నీ చాలా కష్టంగా ఉంటాయి, మరి చేయగలవా?
చేస్తాను స్వామి. ఎంత కష్టమైన పని అయినను నేను చేయుటకు సిద్ధముగానే ఉన్నాను.
రే ఎనక పగలనక ఒళ్ళకట్లో కాపలా ఉండాలి, ఉంటావా?
అలాగునే స్వామి.
అక్కడికి మనుషులు శవాలు తెస్తారయ్యా. ముందు ఆ శవాన్ని చూడాలి. ఆ తర్వాత ఒక మాడ, ఒక పాత, ఎన్ని తండులంబులు, ఎంత పిండకుడు కాటి సుంకంగా వసూలు చేయాలి. అది వసూలు చేశాకే శవాన్ని కొరివెట్టనియ్యాలి. అది ఎవరైనా కానీ, రాజైనా పేదైనా, పిన్నైనా పెద్దయినా, కడకు నీ కొడుకైనా సరే. చేస్తావా?
అలాగునే స్వామి, చేస్తాను మహాత్మా.
ఆ మాడ, ఆ పాత, ఆ తండులంబులు నా కంపాల, ఆ పిండకుడు, ఆ పిండకుడే నువ్వు తినాల. తింటావా?
మహాప్రసాదము స్వామి, మహాప్రసాదము. అలాగునే, అలాగునే.
సరే సరే, శివరాఖరిది శ్రద్ధగా ఎనుకో. మా దేశాన్ని ఏలే రాజు కాశీరాజు మహా తిక్కలోడు. ఎప్పుడు జనం మీద ఏ రాయేస్తాడో అతగాడికి తెలవదు. ఆ కిందోళ్ళు చెప్పిందే వింటాడు. ఎవరికి పడితే ఆడికి ఏదో ఒక సెట్ చేసేస్తా ఉంటాడు. ఆ సెట్ చేసిన వాళ్ళు మనగడికి పంపుతాడు. ప్రభుత్వ ఉద్యోగం కదా, కాదనడానికి లేదు. కాని పని అనిపించినా కళ్ళు మూసుకుని చేసేయాల. అది ఎవరైనా కానీ, పిన్నైనా పెద్దయినా, ఆడైనా మగైనా, ఆఖరికి నీ ఆలైనా సరే, తల నరకమంటే కసక్కన నరకాల. నరకతావా?
అలాగునే చేస్తాను మహాత్మా, అలాగునే చేస్తాను స్వామి.
సరే పో. ఇదిగో ఇలా శివరాఖరికి వెళ్తే ఊరికి ఉత్తరానంద మశానం. ఇదిగో ఈ పక్కనే మన ఇల్లు. ఇదిగో అక్కడ పురుగు కుక్కలు ఏరదాసా, రాత్రంతా వల్లకట్లో కాపలా ఉండు.
అయ్యా,
పొద్దున్నే ఇదిగో ఈ కొండ నిండా నా కోసం కళ్ళెత్తుకురా.
హరిశ్చంద్ర, నీ రుణము తీరిపోయినదయ్యా. నీవింక నిశ్చింతగా పోయిరమ్ము హరిశ్చంద్ర, పోయిరమ్ము, పోయిరమ్ము.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపం ఆచరించుకొను నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా, పడరాని పాట్లు పడితివి. నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుమయ్యా.
అయ్యయ్యో అయ్యయ్యో, నేనిప్పుడు ధర్మమూర్తికి ఏమని ప్రత్యుత్తరమిత్తును? ఇట్టి పరమ సత్యవంతును నేనెంత చేసి తిని? హరిశ్చంద్ర, నేనే నీకన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుడనయ్యా.
అయ్యా,
పుట్టిన దాది అనన్య సామాన్యమైన సత్య నిష్ఠాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంపునికింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుడనయ్యా. నేను శిక్షార్హుడనే కాని క్షమార్హుడను కానయ్యా. కాను.
అయ్యా,
కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవో. కావలసిన కారణార్థము లవంగును దప్పునే. నా అకృత్యము తలపున ఉంచకయ్యా.
అయ్యా అయ్యా అయ్యా
విహితందున నన్ను క్షమింపుమయ్యా.
అయ్యా
అయ్యా క్షమించు నాయన. నా కలుషమే నా కలుషమే నా కలుషమే
అయ్యా
అంతకంతకధికం బయి అయ్యా అంతకంతకధికం బయి నన్వధింపకుండునే. ఆ ఆ ఆ ఆ నాలుగు.
కింకరుడా రాజగు
అవునయ్యా, అవును స్వామి.
రాజు కింకరుడగు అయ్యా, రాజు కింకరుడగు కాలానుకూలంబుగా నక్షత్రస్వామి
అయ్యయ్యో అయ్యా,
బాధపడకుమయ్యా, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాకయ్యా.
మీకు దీర్ఘాయురారోగ్యం అయ్యా.
మీరు చేసినదేమున్నది మహాత్మా? నా పూర్వ భవసంచిత పాప ఫలమే నన్ను ఈ కష్టములకు తెచ్చి. నేనింక పోయి వత్తును స్వామి, నాకింక సెలవసుండు.
పోయిరమ్ము హరిశ్చంద్ర. అటులనే స్వామి, మీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక నాయన. పోయిరమ్ము హరిశ్చంద్ర, పోయిరమ్ము నాయన.